అంటే జనరల్గా మనకి సాక్షిలో కనుక ఏమైనా రాస్తే పర్టికులర్గా టీడీపీ వాళ్ళ మీద దాన్ని ఎక్కువ మంది నమ్మరు అంటూ ఉంటారు. ఈ ఉర్సాకు సంబంధించి ల్యాండ్ కేటాయింపు ఇంకా అఫీషియల్గా అయిందని మాత్రం చెప్పట్లేదు, కానీ దాని వెనక అబ్బో అబ్బో లీలలు అంటూ ఈ అబ్బూరు సతీష్ ఎవరయ్యా? అబ్బూరు సతీష్ అంటే అబ్బూరి రామకృష్ణ బ్రదరు. అబ్బూరి రామకృష్ణ ఎవరయ్యా అంటే స్ప్రింగ్ విల్లాస్ అని, స్ప్రింగ్ లైఫ్ విల్లాస్ అని మనకి హైదరాబాద్లో ఈ బాచుపల్లి ఇంకా నానక్రామ్ కూడా కొన్ని ఏరియాల్లో విల్లాస్ చేశారు. ఆ విల్లా ప్రాజెక్టులకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్ చేశారు చాలామంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమైందయ్యా అంటే అతను డబ్బులు తీసేసుకుని ఉడాయించాడు, కట్టలేకపోయాడు. అంటే మోసం చేశారనుకోండి. మరి అబ్బూరు రామకృష్ణ గురించి ఎందుకు అంటే ఈ అబ్బూరు రామకృష్ణతో పాటు వ్యాపార భాగస్వాములుగా ఎవరయ్యా ఉన్నారు అంటే కేశినేని చిన్ని వాళ్ళ వైఫ్ కేశినేని చిన్ని అని చెప్తున్నారు. అది నిజమా కాదా? ఎవరితో? అబ్బూరి రామకృష్ణతో వీళ్ళు 21st Centuries LLC అని ఒక సంస్థ ఉంది కదా, అందులో కూడా పార్ట్నర్స్ అట. ఇక ఇప్పుడు మరి ఎవడైనా సరే ఆరోపణ చేయకుండా ఎలా ఉంటారు? ఉర్సా ఉర్సా తెలుసా నీకు ఇది సంగతి తెలుసా అని ఆరోపణ చేయకుండా ఎలా ఉంటారు? ఏమి ఫిబ్రవరి 2025లో రిజిస్టర్ అయినటువంటి ఒక కంపెనీకి 50 ఎకరాలు వైజాగ్లో కట్టబెడుతున్నాం అంటే ఓహో నిజమేలే, పారిశ్రామిక విస్తరణ కోసం పెట్టుబడుల కోసం ఆ మాత్రం కష్టపడటంలో తప్పులేదనుకుంటారు. కానీ మరి దాని వెనక ముందు కేశినేని నాని బయట పెట్టాడు ఈ విషయాన్ని. ఎందుకంటే సతీష్కి అంత సీన్ లేదు, మా వాడికి తెలుసు కదా అని. ఆ తర్వాత ఈయన కూడా చిన్ని కూడా వచ్చి అసలు అవినీతి అంటే జగన్మోహన్ రెడ్డి, మేము మచ్చలేని వాళ్ళం అది ఇదని మాట్లాడారు కదా. మరి స్ప్రింగ్ లైఫ్ విల్లాస్ తాలూకు పరిస్థితి ఏంటి, దాని గురించి మాట్లాడాలి కదా. అందులో పార్ట్నర్గా ఉంది ఎవరు? అబ్బూరు రామకృష్ణ. అబ్బూరు రామకృష్ణకి అబ్బూరు సతీష్కి మాకు సతీష్ ఏం చెప్తాడంటే నాకు సంబంధం లేదు అతనితో, బ్రదర్ అయితే అయితే ఏంటి అంటారు. ఓకే, సంబంధం లేదు. మరి రామకృష్ణకి ఇంకొకళ్ళకి ఆ స్ప్రింగ్ లైఫ్ వాళ్ళతో సంబంధం లేదా? చిన్ని వాళ్ళకి కూడా సంబంధం లేదా? సంబంధం ఉంటే వారి పార్ట్నర్స్గా ఉన్నటువంటి సంస్థ మోసం చేస్తే అదే సంస్థకు సంబంధించినటువంటి ఇంకో వ్యక్తికి ఉర్సాపేట ఇక్కడ భూ కేటాయింపు చేయటం అనేది కరెక్టా? ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు, ఎవరు బినామీ అనే ఒక ఆరోపణలు అయితే వస్తాయి కదా. ముందు ఓపెనింగ్లో చెప్పాం కదా, సాక్షిలో ఏదైనా ఇచ్చిందనుకోండి, దాన్ని వెంటనే ఏమంటారు? ఇదే ఉత్త ఆరోపణ అబ్బా అంటారు. ఓకే, ఆరోపణ. మరి వీటిని ఏం చేద్దాం? స్ప్రింగ్ విల్లాస్ని దాంట్లో డైరెక్టర్లను ఇప్పటికిప్పుడు సాక్షి తీసుకొచ్చి నియమించలేదుగా. ఎవరో నియమిస్తే, ఎవరో కంపెనీ ఓపెన్ చేస్తే, ఎవరో మోసం చేస్తే వెళ్ళిపోయారు. మరి ఆ మోసం చేసిన వాళ్ళు ఎవరు? పైగా ఆ మోసం చేసిన వాళ్ళంతా ఎక్కడో ఒక వెబ్సైట్లో ఇదిగో ఫలానా వాడి బాధితులు మేము అంటే ఆ డేటా అంతా తీసేస్తున్నారట. ఎవరు తీసేస్తున్నారు? మాకు అబ్బో అబ్బో అబ్బూరి రామకృష్ణతో సంబంధం లేదంటున్న వాళ్ళే తీసేపిస్తున్నారు అంటున్నారు. ఎందుకు ఇలా మరి? సాక్షి చెప్పినా ఎవరు చెప్పినా భూ కేటాయింపులు వెనక ఇలాంటి మతలబ్ ఏదో ఉంది అని చెప్తున్న దానికి బలం చేకూర్చేలాగే ఉన్నాయి కదా ఈ ఆరోపణలు. చూడాలిగా మనం అన్నీ. మనం మంచిగా పరిపాలిస్తున్నాం అన్నప్పుడు ఇలాంటి వాటిని కూడా చూస్తూ ఉండాలి. బాయ్.